హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో వినాయక చవితి ఎలా చేసుకున్నామని వీడియో అనమాట. ఇది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మేము లేచేసరికి మమ్మీ అయితే నీట్గా ఇల్లంతా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేశారు. ఇంకా నేను లేచి ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి దేవుడి సామాన్లంతా క్లీన్ చేస్తున్నాను. ఈ వినాయక చవితి చాలా స్పెషల్ అండి మాకు, ఎందుకంటే మ్యారేజ్ అయినాక ఫస్ట్ చేసుకుంటున్న వినాయక చవితి అనమాట ఇది. అందులో మా బాబుతో అనమాట. ఈ దేవుడి సామాన్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంటి దగ్గరికే పూల బండి వచ్చింది, ఇంకా అక్కడే పూలు తీసుకుందామని వెళ్ళాను. చామంతులు, రోజెస్ అన్నీ ఉన్నాయి అన్నమాట. festival కాబట్టి ఫ్లవర్స్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. ప్రసాదానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మా మమ్మీకి అప్పచెప్పేసి నేను మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయిపోయి మెయిన్ రోడ్కి అయితే వెళ్ళిపోయాం వినాయకుడిని పత్రి అన్నీ తీసుకురావడానికి. వినాయకులన్నీ చూడంగానే చాలా హ్యాపీగా అనిపించిందండి, ఎందుకంటే అన్నీ మట్టి వినాయకులే ఉన్నాయి చాలా వరకు. ఎకో ఫ్రెండ్లీ గణేష అనమాట. చెన్నైలో చాలా పద్ధతులు వేరుగా ఉన్నాయండి. పత్రి కానీ జిల్లేడు పూలతో మాలలు చేసి అమ్ముతున్నారు. మన ఆంధ్రాలో నేను ఎప్పుడు జిల్లేడు పూలు మాలైతే చూడలేదన్నమాట. అండ్ ఎవరు వినాయకుడిని కొనటానికి వస్తున్నా ఇలాగ ప్లేటు, బేషను, పీట అయితే తీసుకొస్తున్నారు. దాని మీద వినాయకుడిని పెట్టుకొని అయితే వెళ్తున్నారు. అది ఎందుకు అనేది మాకు తెలియదు. ఈ వీడియో కానీ చూస్తున్న వాళ్ళకి అది తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ గుడి వచ్చేసి మా ఇంటి దగ్గరలో వినాయకుడి గుడి అనమాట. ఇంకా అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చాము. మా బాబాయ్ మా బాబు కూడా రెడీగా ఉన్నాడు వినాయక చవితి చేసుకోవడానికి. హ్యాపీ వినాయక చవితి అని హ్యాండ్ ఇస్తుంటే తను కూడా రిప్లైగా హ్యాండ్ ఇస్తున్నాడు. అండ్ దానికంటే ముందు ఇంట్లో ఉన్న దేవుళ్ళన్నిటికీ పూజ చేసి ఇంకా వినాయకుడిని అయితే అలంకరణ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకు మరీ అంత మంత్రాలు అయితే రావు కాద రావండి, కొంచెం పర్లేదన్నమాట. వినాయక చవితి రోజు వినాయకుడి కథ ఉంటుంది కదా, ఆ కథ వింటూ అక్షింతలు వేస్తూ వినాయకుడి దగ్గర కథనైతే పూర్తి చేశాము. చిన్నప్పుడైతే బ్యాగ్లో ఉన్న బుక్స్ అన్నీ తీసుకొచ్చి వినాయకుడి చుట్టూ పెట్టి ఓం అని రాసి పూజ చేసుకునే వాళ్ళం కదా. ఇప్పటికీ మేము ఆ ఆచారాన్ని పాటిస్తున్నాము. ల్యాప్టాప్స్, మా ఐడి కార్డ్స్ అన్నీ తీసుకొచ్చి పూజ అయితే చేసుకున్నాము. వినాయక చవితి రోజు వినాయకుడిని పూజ చేసుకొని అక్షింతలు వేసుకుంటే కానీ చంద్రుణ్ణి చూడకూడదంట కదా, చూస్తే నీలాప నిందలు పడతాయని కథలో అయితే ఉంది. విన్నారా మీరు అది? ఇంకా పూజ అంతా అయినాక మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టేశారు. నేనైతే హారతి ఇచ్చాను. మమ్మీ ఏమో పులిహోర, ఉండ్రాళ్ళు, కుడుములు అయితే ప్రసాదంగా చేశారు. వినాయకుడు అందరినీ మంచిగా చూడాలి, మన కోరికలన్నీ నెరవేరాలి, అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పెద్ద పెద్దమ్మ అయితే వినాయకుడు పాట పాడి నాకు పంపించారు. ఆ పాటనైతే ఇప్పటి నుంచి ఇంక్లూడ్ చేస్తాను. ఆ పాట వింటూ మా పూజలు అయితే మీరు చూడండి.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి.
పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయా. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి.
పెద్దమ్మ పాట అయితే చాలా బాగా పాడారు కదండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలాగైతే పూజ చేసుకున్నాము మేము. ఇక కొన్ని పిక్స్ అయితే దిగాము పూజ అయినాక. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్లో రిమైనింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Once again happy Vinayaka Chavithi.